ఆరోహికి చీకటి అంటే చాలా భయం. ప్రతి రాత్రి టెడీ బేర్ను కౌగిలించుకుని నిద్రపోవడానికి ప్రయత్నించేది. స్టార్ వెలుగులో భద్రతను కనుగొనేది. నాన్న దేవ్ బెడ్ పక్కన కూర్చుని నైట్ లైట్ ఆన్ చేశాడు. ఇది సాధారణ స్టార్ కాదు అమ్మా, ఈ స్టార్ నీ కోసం నేనే ఆకాశాన్ని అడిగాను, మన ఆరోహిని రక్షించమని. నాన్న చెప్పిన ఆ మాటలతో ఆరోహి నవ్వేది. ఆకాశం గర్జిస్తుంది, లైట్లు ఆగిపోతాయి, నైట్ లైట్ కూడా ఆగుతుంది. ఆరోహి భయంతో, నాన్నా, నా స్టార్ కనిపించడం లేదు. ఆరోహి గుండె గుబగుబలాడింది. చీకటిలో దేవ్ చేతిలో కొవ్వొత్తి పట్టుకుని గదిలోకి వస్తాడు. కాంతి ఆమె ముఖాన్ని తాకుతుంది. ఈ రోజు స్టార్ నన్ను కలిసింది తల్లి, ఈ దీపంలోకి వచ్చి నీకోసం వెలుగుతుంది. ఆరోహి ఆశ్చర్యంగా, నిజంగా నాన్నా? స్టార్ నీ దగ్గరికి వచ్చిందా? ఆ మాటలతో ఆరోహి భయం మరచిపోయింది. నాన్న ప్రేమలో వెలుగు కనబడింది. ఆరోహి తన తండ్రి ఒడిలో నిద్రపోతుంది. పక్కన కొవ్వొత్తి వెలుగుతుంది. తారల వెలుగు కంటే నాన్న ఒడి మరింత హాయిగా ఉంటుంది. అక్కడే ఆమెకి నిజమైన భద్రత కనిపించింది. ఈ కథలోని నీతి: తండ్రి భరోసా పిల్లల మనసులో భయాన్ని దూరం చేసే బలమైన కాంతి.